నమస్తే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. ఆంధ్రుల ఆరాధ్య దైవం శ్రీ నందమూరి తారక రామారావు గారిని, జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారిని లోతుగా తరచి చూస్తే, జాగ్రత్తగా గమనిస్తే ఇద్దరి మధ్య చాలా సారూప్యాలు ఉన్నాయి. ఇద్దరూ కూడా ఎక్కడో దూరాన ఉన్న ప్రజల సమస్యలు చెవిన పడిన వెంటనే ఇమ్మీడియట్గా స్పందించే సుగుణము వీరిద్దరిలోనూ ఉంది. రామారావు గారు సినీ రంగంలో బాగా ఉచ్చస్థితిలో ఉన్న సమయంలోనే ప్రజలకు ఏమైనా సేవ చేయాలి అనే తాపత్రయంతో సినీ రంగాన్ని వదిలిపెట్టి రాజకీయ రంగంలోకి ప్రవేశించాడు. ప్రజల సంక్షేమం కోసం సొంతంగా తెలుగుదేశం అనే రాజకీయ పార్టీని స్థాపించాడు. ప్రజల సంక్షేమం కోసం అహర్నిశలు కృషి చేశాడు. ఆయన రాజకీయ రంగంలోకి వచ్చిండేది సినీ అవకాశాలు లేక కాదు. 1982లోనే, అప్పట్లోనే ఆయన సినీ రంగంలో నెంబర్ 1గా ఉండేవాడు. ఆ రంగాన్ని వదిలి రాజకీయ రంగం వైపు మళ్ళాడు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా సినీ రంగంలో ఉచ్చస్థితిలో ఉన్న సమయంలోనే ప్రజల సంక్షేమం కోసము సినీ రంగాన్ని వదిలిపెట్టి రాజకీయ రంగంలోకి ప్రవేశించాడు. నందమూరి తారక రామారావు గారి వల్లనే పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రజల సంక్షేమం కోసం ఒక రాజకీయ పార్టీని, జనసేన పార్టీని స్థాపించాడు. ఈ విధంగా ఇద్దరు సినీ రంగం నుంచి రాజకీయ రంగం వైపు మళ్ళిన వ్యక్తులే. ఇద్దరూ కూడా ప్రజా సంక్షేమం కోసము సొంతంగా రాజకీయ పార్టీలు స్థాపించిన వ్యక్తులే. ఇద్దరూ సినీ రంగంలో బాగా వెలుగొందిన కాలంలోనే ఆ రంగం నుంచి రాజకీయ రంగం వైపు మళ్ళారు. రామారావు గారికి ప్రజలు కష్టాలలో ఉన్నారు అనే విషయం తెలిసిన వెంటనే స్పందించే దయార్ద్ర హృదయము ఆయనకుంది. రాయలసీమ కరువు బాధితుల కోసము కదలి వచ్చాడు. అదేవిధంగా దివిసీమలో వరద బీభత్సంలో సర్వము కోల్పోయిన ప్రజల కోసము వీధుల్లోకి వచ్చి భిక్షాటన చేశాడు. మరి రాజకీయాలలో ఉంటే ఇంకా ఎక్కువగా ప్రజా సంక్షేమం కోసం కృషి చేయొచ్చు అనే ఉద్దేశంతో సొంతంగా రాజకీయ పార్టీని, తెలుగుదేశం పార్టీని స్థాపించాడు. అంతటి దయార్ద్ర హృదయము నందమూరి తారక రామారావు గారిది. అన్నార్తుల ఆకలి తీర్చడానికి 1983లోనే 2 రూపాయలకు కిలో బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టిన ఘనత రామారావు గారిదే. ఆ పథకమే ఇప్పుడు ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ప్రజలకు ఉచిత బియ్యం సరఫరా అనేది జరుగుతోంది. ఆయన ఆడపడుచులకు ఏమైనా చేయాలి, మహిళల కోసము, మహిళా సంక్షేమం కోసము ఆస్తిలో హక్కులు కల్పించిన ఘనత రామారావు గారిదే. మహిళలు బాగా చదువుకొని ఉన్నత స్థానాలకు చేరుకోవాలనే ఉద్దేశంతో ప్రత్యేకంగా మహిళా యూనివర్సిటీని స్థాపించిన ఘనత కూడా రామారావు గారిది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో ప్రజల కోసము ఆయన కృషి చేశాడు. చనిపోయేంత వరకు కూడా ప్రజా సంక్షేమం కోసమే ఆయన కృషి చేశాడు. మరి పవన్ కళ్యాణ్ గారు రామారావు గారి బాటలోనే నడిచిన వ్యక్తి. ప్రజలకు సంక్షేమం చేయాలా అనే ఉద్దేశంతోనే ఇంకా బాగా ప్రజా సమస్యలపై స్పందించవచ్చు, వాళ్ళకి ఏమైనా చేయొచ్చు అనే ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ గారు కూడా జనసేన పార్టీని స్థాపించారు. ప్రజా సంక్షేమం కోసం నిత్యము ప్రజల సమస్యల గురించి ఆలోచన చేస్తున్న వ్యక్తి. ఇంకా చెప్పాలి అంటే ప్రభుత్వము ద్వారా నిధులు కేటాయించడమే కాదు, తన కష్టార్జితం, తన సొంత నిధులను కూడా ఖర్చు పెట్టిన మహానుభావుడు పవన్ కళ్యాణ్ గారు. పహల్గాం ఉగ్రదాడిలో ఒక వ్యక్తి చనిపోయాడు అనేసి మధుసూదన్ రావు గారి కుటుంబానికి 50 లక్షల రూపాయలు తన సొంత నిధుల నుంచి విరాళంగా ఇచ్చాడు. ఆపరేషన్ సింధూర్లో మరణించిన సైనికుడు మురళీనాయక్ కుటుంబానికి 25 లక్షల రూపాయలు సహాయం చేశాడు. ఇవి ప్రభుత్వ నిధులు కాదు, తన సొంత నిధులే. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో చేశాడు. తెలంగాణలో వరద బీభత్సం కోసము 5 కోట్ల రూపాయలు సహాయం చేశాడు. స్కూల్ భవనం కోసం 1,00,000 రూపాయలు విరాళంగా ఇచ్చాడు. తలసేమియా బాధితుల కోసం నందమూరి తారక రామారావు గారి పేరున ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ ట్రస్ట్కు కూడా 50 లక్షల రూపాయలు విరాళం ఇచ్చారు. ప్రజల సమస్యలు తీర్చడంలో ఇద్దరూ కూడా ఇద్దరే. నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా తనకొచ్చే జీతాన్ని తీసుకోలేదు. కేవలం 1 రూపాయి జీతం నాకు చాలు అన్నారు. మిగతా జీతాన్ని ప్రజా సంక్షేమం కోసమే ఖర్చు పెట్టండి అని చెప్పిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. మరి పవన్ కళ్యాణ్ గారు కూడా అంతే. డిప్యూటీ సీఎంగా తనకు వస్తున్న జీతాన్ని ప్రతి నెల ఎవరికో ఒకరికి ఖర్చు పెడుతున్నారు. ప్రతి నెల ఒకసారి ఎలక్ట్రీషియన్లకి కావలసిన కిట్లు ఇచ్చాడు. బీద విద్యార్థుల కోసం ఒక్కొక్కరికి 5,000 రూపాయల చొప్పున తన మొత్తం జీతాన్ని పంచుతున్నాడు. ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రతి నెల తనకు వచ్చే జీతాన్ని ఆపదలో ఉన్న వ్యక్తులకు కానీ, అవసరం ఉన్న వ్యక్తులకు ఎవరికో ఒకరికి తన జీతాన్ని పనిచేస్తున్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రజల సంక్షేమం కోసం పాటుపడడానికి ఇద్దరూ కూడా ఒకరికి ఒకరు పోటీ ఏమో అనిపిస్తుంది. అలాంటి వ్యక్తులు వారు ఇద్దరు. ఒక రకంగా ఆలోచన చేస్తే నందమూరి తారక రామారావు గారికి ప్రజల సంక్షేమం కోసము పాటుపడాలి అనుకుంటే ప్రజా సంక్షేమం గురించి, ప్రజల సమస్యల కోసం స్పందించి వారికి ఏమైనా చేయాలి, ప్రజా సమస్యలను నెరవేర్చాలి అనే ఆశయములో శ్రీ నందమూరి తారక రామారావు గారి వారసుడు, ఆయన తరువాత ప్రజల సంక్షేమం గురించి ఆలోచన చేసే వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారేమో అనేసి అనిపిస్తుంది. ఇలా ఇద్దరికీ చూసుకుంటే ఆనాడు నందమూరి తారక రామారావు గారు మాకేమైనా చేస్తాడు, 1982లో నందమూరి తారక రామారావు గారి కోసము ప్రజలు ఎదురు చూశారు. మా బాగోగులు పట్టించుకుంటాడు, మా సంక్షేమం కోసం కదలి వచ్చిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు అని ఆనాడు ప్రజలు భావించారు. ఈనాడు ప్రజలు పవన్ కళ్యాణ్ గారు మా సంక్షేమం కోసం పాటుపడే వ్యక్తి, ఆయన రాజకీయాల్లోకి రావాలి అని ఇప్పటి ప్రజలు పవన్ కళ్యాణ్ గారి కోసము ఎదురు చూస్తున్నారు. ఇప్పటి ప్రజలు పవన్ కళ్యాణ్ గారి మీద ఆశలు పెట్టుకున్నారు. మా సంక్షేమం కోసము పాటుపడే వ్యక్తి ఇప్పుడు ప్రస్తుతానికి పవన్ కళ్యాణ్ గారే ఉన్నారు. ఆనాడు ఏ విధంగా అయితే రామారావు గారు ఉన్నారో ఈనాడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు అనేసి ఆయన మీదనే ఆశలు పెట్టుకున్నారు ఇప్పటి ప్రజలు. నమస్తే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీలైనంత మందికి షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ఆదరిస్తారని ఆశిస్తున్నాను. నమస్తే ఫ్రెండ్స్.